ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ. జనక మహారాజు రాజధాని అయిన మిథిల నగరపు పొలిమేరలను చేరుకునేసరికి శ్రీరాముడికి అక్కడొక అక్కడొక పాడుబడిన ఆశ్రమం కనిపించింది. దాని గురించి విశ్వామిత్రుడిని ప్రశ్నించగా ఆయన ఇలా వివరించాడు. ఈ ఆశ్రమం ఒకప్పుడు గౌతమ్ గౌతమ ఋషికి చెందినది. ఇక్కడ ఆయన తన పత్ని అయిన అహల్యతో కలిసి తపస్సు దానాలు ఆచరిస్తుండేవాడు. ఒకసారి గౌతముడు ఆశ్రమంలో లేని విషయం తెలుసుకుని స్వర్గాధిపతి ఇంద్రుడు ఆ ఋషి రూపమును ధరించాడు. అలా ఆ మారు వేషంలో అతడు ఆశ్రమానికి వెళ్ళి గౌతముడి భార్యను సమీపించి, నా ప్రియమైన సుందరీమణి సుందరీమణి తక్షణమే నీతో సంగమించాలని ఉంది. దయచేసి నా కోరిక కాదనకు అని అన్నాడు. గౌతముని రూపంలో వచ్చినది ఇంద్రుడేనని అహల్య గుర్తించలేకపో గుర్తించకపోలేదు. కానీ ఆమె కూడా అతని ఆలింగనం కోసమే ఆతురపడుతున్నందున ఆతురపడుతున్నందున అతనిని తిరస్కరించలేదు. అలా వారి సంగమం జరిగింది. తమ కామవాంఛలు సంతృప్తి పరుచుకున్న కున్న మీదట అహల్య, ఇంద్ర, నా భర్త గౌతముడికి మన మీద కోపం రాకుండా నువ్వే కాపాడాలి అని వే వేడుకుంది. తను ఎవరికంట పడకుండా వెంటనే వెళ్ళిపోతానని ఇంద్రుడు అహల్యకు హామీ ఇచ్చాడు. అయితే గౌతముడి ఆశ్రమం నుండి ఇంద్రుడు దొంగచాటుగా వెళుతున్న సమయంలోనే అకస్మాత్తుగా ఋషి తిరిగి వచ్చాడు. తన రూపమును దాల్చి ఉండి సిగ్గుతో తలదించుకుని ఉన్న ఇంద్రుడిని చూస్తూనే గౌతముడు అతడు చేసిన అప అపచారమేమిటో ఇట్టే గ్రహించగలిగాడు. అందువలన ఆగ్రహోదుడై ఆగ్రహోదుడై ఆగ్రహోదు గురుడైన ఋషి, ఓరి కామ కామమోహితుడా, నీవు చేసిన నీచ కార్యమునకు శిక్షగా నీ నీ వృషణములు తక్షణమే నేల నేల రాలుగాక అంటూ శపించాడు. శాప శాపవచనం ఉచ్చరించినదే తడువుగా ఇంద్రుడి వృక్షణ వృషణములు అతని శరీరము నుండి నేలరాలాయి. ఆ పైన ఆశ్రమంలోనికి ప్రవేశించిన గౌతముడు భార్యను చూసి, ఓసి నిర్భాగ్యురాలా, ఇక నుండి నీవు అన్నపానములు స్వీకరించలేని స్థితిలో భస్మమైపై పడి ఉండు ఉందువుగాక భస్మ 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 అయిపోయి పడి ఉందువుగాక. హరే రామ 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 హరే కృష్ణ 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 హరే హరే.